మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel, contact seven eight four two three two three three double nine.
Sitting seat నుంచి తప్పించారు. రాబోయే కాలానికి కాబోయే ఎంపీ అంటూ టికెట్ చేతిలో పెట్టారు. అయినా ఆ మంత్రి అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. తన తడహక చూపించాలనుకుంటున్నారు. అవసరమైతే మరో పార్టీ నుంచి పోటీ చేసి గెలిచి తానేంటో నిరూపించుకోవాలన్న కసితో రగిలిపోతున్నారు. అంతా వాళ్లే చేశారని ముగ్గురు ఎమ్మెల్యేలపై మండిపడుతున్నారు. ఇంతకీ ఎవరా మంత్రి? ఆయన టార్గెట్ చేసిన నియోజకవర్గం ఏంటి?
ఎమ్మెల్యేగా తప్పిస్తేనేం ఎంపీ టికెట్ ఇచ్చాం, వీర విధేయుడిగా పార్టీకి సహకరిస్తారనుకున్నారు, సైలెంట్గా సర్దుకుపోతారని అనుకున్నారు. కానీ ఆ మంత్రి తన సీటు లాగేసుకోవడాన్ని అవమానంగా భావిస్తున్నారు. అందుకే తానేంటో చూపించాలన్న పట్టుదలతో ఉన్నారు. మంత్రిగా ఉన్న కర్నూలు జిల్లా ఆలూరు ఎమ్మెల్యే gummanur jayaram వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పీఆర్పీ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి పాటిల్ నీరజారెడ్డి చేతిలో స్వల్ప ఓట్లతో ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ పట్టు వదలని విక్రమార్కుడిగా ఓడిన చోటే గెలవాలనే కసితో వైసీపీలో చేరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆలూరు ఎమ్మెల్యేగా గెలిచారు. తిరిగి రెండోసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరోసారి వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచి కార్మిక శాఖ మంత్రిగా ఐదేళ్లు కొనసాగారు. కేబినెట్ విస్తరణలో హేమాహేమీలు పదవులు పోయినా గుమ్మనూరు మాత్రం మంత్రిగా కొనసాగారు. సామాజిక వర్గ సమీకరణాలతో ఆయన్ని కొనసాగించారు వైసీపీ అధినేత. ఇప్పుడు సర్వేల పేరుతో సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తూ కొత్త అభ్యర్థులను తెరపైకి తెస్తోంది వైసీపీ హైకమాండ్. మంత్రి గుమ్మనూరు జయరాంని కర్నూలు ఎంపీ స్థానానికి పంపి చిప్పగిరి జెడ్పీటీసీ విరూపాక్షిని నియమించింది. ఎమ్మెల్యేగా బలంగా ఉన్న తనకు ఎంపీ సీటు కేటాయించడంతో మంత్రి gummanur jayaram అధిష్టానంపై రగిలిపోతున్నారు. తనకు ఎంపీగా పోటీ చేయాలన్న ఆలోచన లేదని, తన నియోజకవర్గం ఆలూరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఉందని కార్యకర్తల సమావేశంలో చెప్పేశారు మంత్రి జయరాం. దీంతో ఆయన ఎంపీగా పోటీ చేస్తారా, తన దారి చూసుకుంటారా అన్న చర్చ మొదలైంది. కర్నూలు జిల్లాలోని సహచర ఎమ్మెల్యేలే తన సీటుకు ఎసరు పెట్టారని అనుమానిస్తున్నారు మంత్రి gummanur jayaram. ఆదోని, గుంతకల్, మంత్రాలయం ఎమ్మెల్యేలు సాయిప్రసాద్ రెడ్డి, బాలనాగిరెడ్డి, వెంకట్రామిరెడ్డిలే ఆలూరులో కొత్త అభ్యర్థిగా విరూపాక్షిని తెరపైకి తెచ్చారని మంత్రి గుమ్మనూరు రగిలిపోతున్నారు. దీంతో తన రాజకీయానికి పదును పెట్టి బెంగళూరు కేంద్రంగా చక్రం తిప్పుతున్నారు మంత్రి గుమ్మనూరు. తనకు ప్రత్యర్థిని తయారు చేయడంతో పాటు తనకు రాజకీయంగా నష్టం చేయడానికి ప్రయత్నిస్తున్న ఆ ముగ్గురు ఎమ్మెల్యేల నియోజకవర్గాలే టార్గెట్గా కొత్త వ్యూహం రచిస్తున్నారట గుమ్మనూరు.
ఆలూరు సీటును లేకుండా చేయడంలో వైసీపీలోని ముగ్గురు ఎమ్మెల్యేల పాత్ర ఉండడంతో ఆ నియోజకవర్గాల్లో వారి విజయావకాశాలకు గండికొట్టాలన్న వ్యూహంతో ఉన్నారట మంత్రి gummanur jayaram. తన కుటుంబ సభ్యులను ఆ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయించి తన సత్తా చాటాలన్న టార్గెట్తో అడుగులేస్తున్నారట ఆ నాయకుడు. ఇప్పటికే రెండుసార్లు ఆలూరు నుంచి ఎన్నికైన మంత్రి gummanur jayaram అక్కడ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ కొట్టి ఉమ్మడి కర్నూలు జిల్లాలో తన సత్తా చాటాలనుకుంటున్న తరుణంలో సీటు లేదని షాక్ ఇచ్చింది వైసీపీ అధిష్టానం. దీంతో పార్టీ హైకమాండ్ని తనకు వ్యతిరేక నిర్ణయం తీసుకునేలా పురిగొల్పింది. వారేనన్న అనుమానంతో ఆ మూడు నియోజకవర్గాల్లో తన సత్తా చూపాలనుకుంటున్నారు జయరాం. వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన నాయకుడిగా ఉమ్మడి కర్నూలు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా గుమ్మనూరుకు గుర్తింపు ఉంది. కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో వాల్మీకి సామాజిక ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో ఆదోని, గుంతకల్లు, మంత్రాలయం నియోజకవర్గాల్లో తన కుటుంబాలకు చెందిన వ్యక్తులకు సీట్ల కోసం బెంగళూరులో కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో గుమ్మనూరు జరిపిన చర్చలు ఫలించినట్టు సమాచారం. ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ నెలలో కర్నూలు జిల్లాలో పర్యటించబోతున్నారు. ఆమె పర్యటనలోనే gummanur jayaram కాంగ్రెస్ పార్టీలో చేరుతారని, లేదంటే ఢిల్లీలో మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో కండువా కప్పుకుంటారని ప్రచారమైతే మొదలైంది. మొత్తానికి తన సిట్టింగ్ సీటు ఆలూరుని నిలబెట్టుకుంటూనే మిగిలిన మూడు స్థానాల్లో కూడా తన అభ్యర్థులను గెలిపించుకునేలా అస్త్రశస్త్రాలకు పదును పెడుతున్నారు మంత్రి గుమ్మనూరు. మరి ఏ అస్త్రం ఎవరికి గుచ్చుకుంటుందో ఏమో.